నమస్తే, నేను Priya. Welcome to Nandyal media. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి అని కోరుతూ నంద్యాల జిల్లా SFI జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంఆర్ నాయక్ ఆధ్వర్యంలో చలో కలెక్టర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని నూనెపల్లె నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందించారు. అనంతరం SFI నాయకులు ఎంఆర్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం బీసీల ప్రభుత్వం అని చెప్పుకుంటూ నంద్యాల జిల్లా కేంద్రంలో స్కూల్, కళాశాల విద్యార్థుల బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు లేక అద్దె భవనాల్లో ఉంటున్నారు. ఈ ప్రభుత్వానికి బీసీలపై చిత్తశుద్ధి లేదన్నారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్లు వెంటనే విడుదల చేసి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి వెస్ విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అందించాలి అని, ధరలకు అనుకూలంగా హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచి పాలిటెక్నిక్ బీసీ విద్యార్థిని విద్యార్థులకు సొంత వసతి భవనాలను ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యార్థులందరికీ ఉచిత బస్ పాస్ ఇవ్వాలన్నారు. విద్యా సంస్థల్లో విద్యార్థి సంఘాలకు అనుమతి రద్దు చేస్తూ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ఇంటర్ బోర్డు తీసుకొచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలి. యూనివర్సిటీలో అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా ఉపాధ్యక్షులు దినేష్, జిల్లా సహాయ కార్యదర్శులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో సమస్యలను పరిష్కరించాలని ఈరోజు నంద్యాల జిల్లాలోని కలెక్టర్ కార్యాలయం ముందర ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము ఈరోజు అడిగేది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు కావస్తుంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో విద్యార్థులకు మీరు ఏం చేశారని ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఈరోజు నారా లోకేష్, మీకు ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే మీకు కేవలము మార్కులు వేయాలంటే నూటికి ముప్పై ఐదు మార్కులు కాదు కాదు కనీసం పది మార్కులు కూడా రావు మీకు ఈ విద్యాశాఖ మంత్రి చేసినప్పటి నుంచి. మేము ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చట్లేదు? ఈరోజు నంద్యాల జిల్లాలో యూనివర్సిటీ లేక విద్యార్థులు ఉన్నత విద్యను దూరమయ్యే పరిస్థితి ఉంది. మహిళా డిగ్రీ పీజీ కాలేజీలు లేక విద్యార్థులు వేరే జిల్లాలకు పోయే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణమే నంద్యాల జిల్లాలో మహిళా డిగ్రీ పీజీ కాలేజీలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీలకి వసతి భవనం లేదు. వసతి భవనం లేక విద్యార్థులందరూ నానా అవస్థలు పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా IT కాలేజీలు ఏర్పాటు చేశారు. IT కాలేజీలు సొంత భవనం లేక అద్దె భవనంలో ఉండే పరిస్థితి. ఈ రోజు మీరు బీసీలకి ప్రాధాన్యత ఇస్తా అంటున్నారు, మీరు బీసీల ప్రభుత్వం అంటున్నారు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నంద్యాల జిల్లాలో బీసీ బీసీ హాస్టల్లో చదివే విద్యార్థులు విద్యార్థులు వేల సంఖ్యలో ఉన్నారు. మరి వేల సంఖ్యలో ఉన్న విద్యార్థి విద్యార్థులకు ఒక్కటంటే ఒక్కటి సొంత భవనం ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే బీసీ హాస్టల్ విద్యార్థులకి సొంత భవనం ఏర్పాటు చేసి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్లు పెండింగ్ లో ఉంది బకాయిలు. మరి ఆ బకాయిలు ఎప్పుడు రిలీజ్ చేస్తామని మేము లోకేష్ అడుగుతా ఉన్నాం. ఇప్పటికే మీరు ఖచ్చితంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించి అదేవిధంగా యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులను ఎప్పుడు భర్తీ చేస్తావయ్యా లోకేష్ అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే నారా లోకేష్, మీకు పది మార్కులు కాదు వందకి వంద మార్కులు రావంటే మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలని నెరవేర్చండి.
లేదంటే భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో చలో సీఎం కార్యాలయం ముట్టడికి మేము పిలిపిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా చలో తీసుకుంటాం. SFI MR Naik, జిల్లా కార్యదర్శి, నంద్యాల.